హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే జంతికలు జంతికలు రౌండ్ మురుకులు అంటారు, అవి తయారు చేయబోతున్నాం. అయితే మేము ఈ వేడి నీళ్ళతో తయారు చేస్తాం. ఇంకో విధానం కూడా ఉంది తయారు చేసేది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. వేసి చూడండి, ఒక వాటర్ ఒక మగ్గుతో తీసుకున్నాను నేను. మీకు ఒక మగ్గుకి ఒక కిలో పిండి పట్టిద్దండి. ఎన్ని కావాలంటే అన్ని మగ్గులు పోసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను ఒక నాలుగు మగ్గులు పోసినాను. మీకు ఆ విధంగా మీరు ఎట్లా కావాలంటే అట్లా తయారు చేసుకోవచ్చు. చూడండి, చూ ఇదైతే ఉప్పు అండి, మీరు తగినంత వేసుకోవచ్చు. నేనంటే మామూలుగా ఇట్లా ఒక కిలోకి ఇంత వేస్తున్నా, ఐదు ఐదు కిలోలకి ఐదు చేసిన. కారం అంటే మేము తగినంత తీసుకుంటాం, మీరు ఇంట్లో తయారు చేసుకుని సింపుల్గా ఎంత కావాలంటే అంత తీసుకోండి. నెక్స్ట్ వామ, వామ అండి ఇది వామ సింపుల్గా ఇంతే, ఇది పెద్ద అంటే కొంచెం ఉంటుంది చాలా వరకు
ఇవన్నీ నీళ్ళైతే ఇట్లా మరగనాల, మరిగిన తర్వాత పోసుకుంటే మీకు
బాగుంటాయి. దాని మీద పెట్టి పిండి పోయొద్దు, ఎందుకంటే బాగా జిగురు వస్తుంది పిండి పోస్తే. అంత జిగురు రావద్దు. పిండి అనేది నీళ్ళు అనేది కొంచెం మరిగిన తర్వాత దింపుకుంటే మీకు ఈజీగా పిండి ఈజీగా కలుపుకోవడానికి కానీ బాగుంటుంది. అట్లా మరిగే దాంట్లో పిండి పోతే జిగురు జిగురు వస్తుందండి, మైదాలాగా అయిపోద్ది. ఇప్పుడు మురుకులు వేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ అట్లా మరిగే నీళ్ళల్లో పొయ్యి మీద వేసుకోవద్దు, పిండి దింపిన తర్వాత వేసుకోవాలండి. ఇది చూడండి, ఇదండి పిండి. పిండి అయితే కిలో కిలో పడిద్ది కనుక అందాజు ఇది కిలో ఉంటుంది. నేను పోసి కలుపుతున్నా చూడండి. అంటే ఈ మురుకులు రెండు విధాలుగా ఇంకో రకం ఉందండి, మూడు విధాలుగా తయారు చేయొచ్చు. ఈ జంతికలు అంటారండి, చేసేటప్పుడు చూపిస్తాను మీకు ఎట్లా ఇవి. అట్లా పిండి కలుపుకోవాలండి. ఇది కలిపినా నీట్గా వస్తాయి. ఇదంటే మురుకులు పిండి అయితే ఇలా విసుకోవాలి.
ఇదండి మేము జంతికలు అయితే వాడేది బిళ్ళ. ఇది గిద్దె పెద్దది, ఇది అంటే ఒక కిలో సుమారు ఉంది ఇది బరువు అయితే. ఇట్లా ఇట్లా పెట్టాలండి ఇది. ఇదిగోండి జంతికలు ఇట్లా ఇలా వేసుకోవాలండి ఇవి. మేమైతే ఒకసారికి ఇంత వస్తుంది. అంటే దీంట్లో మినపప్పు వేసుకొని చేసుకోవచ్చు అండి, మళ్ళీ పుట్నాల పప్పు కూడా మిక్సీ పట్టి వేసుకొని చేసుకోవచ్చు అది కూడా. అది అలానే ఈసారి వీడియోలో చూపిస్తాండి అది. ఇవన్నీ ఇట్లా వేసుకోవాలి ఇవి. అంటే వీటికి ఆయిల్ అయితే సరిపోద్ది, సోడా ఇట్లా అలాంటివి ఏం అవసరం లేదు నాకు తెలిసేటికి. దీంట్లో ఆయిల్ ఒకటి కాగితే సరిపోద్దండి. దీన్ని కాగిన ఆయిల్ మీద వేసుకుంటే సరిపోద్దండి ఇది మంచిగా. సోడా ఇట్లా అవి ఏం అవసరం లేదు వేసుకునేది. వేడి మీద వేస్తే ఇట్లా పొంగుతాయి అనమాట మంచిగా. తీసుకోవచ్చు మీరు. జంతికలు అంటే ఇవి మురుకులు అంటారు, జంతికలు అంటారు. ఇట్లా వేడి ఉండాలి. ఇదిగోండి మురుకులు అయితే అయిపోయినాయి, అంటే ఇవి ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు తీసుకోవచ్చండి ఇవి, ఇట్లయితే సరిపోతుంది. ఇదిగోండి మురుకులు అయితే, అంటే ఇవి చేస్తూనే ఉండాలి. మీకు చూపించడం కోసం కొంచెమే చూపించాను నేను, ఇక అయిపోయేదాకా మీ టైం వేస్ట్ కదా, చాలా లాంగ్ వీడియో అవుతుంది, లెంత్ కూడా ఎక్కువ అవుతుంది కదా అని.
ఇవండి మురుకులు అయితే చూసారు కదండి. ఇవి తీసిన వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే కొట్టండి. లైకులు అయితే చాలా తక్కువ అవుతుంది. చూడటం అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైకులు రావట్లేదండి. ఎంతో కొంత నా ఈ వీడియో వల్ల ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కదండి, కొంచెం ఒక లైక్ అయితే కొట్టండి. అది కానీ ఇదిగోండి మురుకులు అయితే చూడండి, చూడటానికి ఎంత అందంగా కనబడుతున్నాయో జంతికలు.